నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు, అట్లా కాంగ్రెస్ వాళ్ళు, తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు? బీఆర్ఎస్ వాళ్ళేమో మేము కట్టింది మంచి ప్రాజెక్టు, తెలంగాణ ప్రజల కోసం కట్టినాము అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. కాంగ్రెస్కు నివేదిక ఇచ్చిన కమ్ కమిషనర్ మటుకు దీంట్లో అవకతవకలు జరిగినాయి, ఒక పద్ధతి అంటూ లేదు, నిబంధనలు లేవు అని కమిషన్ నివేదిక ఇచ్చారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇదంతా కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ గవర్నమెంటే చేసిందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దీన్ని ఈ కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అప్పు ఎంత, దీన్ని ఏమి పరిస్థితిని చూసుకుంటే ఈ పదేళ్లలో లక్ష కోట్లకు కట్టాల్సిందేనంట అండి కాళేశ్వరం ప్రాజెక్టు గురించి. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అప్పుడే కాళేశ్వరం నుంచి అప్పు నుంచి విముక్తి అవుతుందంట. అసలు రుణం వచ్చి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు కోట్లంట. ఇది పదేళ్లలో వడ్డీ నలభై ఒక వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లంట. చూడండి, దీంట్లో చెల్లించింది ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు వడ్డీ అసలు చెల్లించింది. ఇది చూస్తే అప్పు తీసుకొని ఒక వాహనం కొన్నాం, కొనుక్కున్నది కొద్ది రోజులకే అది ప్రమాదానికి గురై బాగా దెబ్బతింది. సాంకేతిక కారణాలతో దాన్ని బాగు చేయడానికి చాలా సమయం పడుతుందని సంబంధిత కంపెనీ వాళ్ళు చెప్పారు. అంటే ఆ వాహనం మనకు ఉపయోగపడదు, కానీ ఆ వాహనంపై తీసుకున్న రుణానికి అసలు వడ్డీల రూపంలో వాయిదాలు చెల్లిస్తూనే ఉండాలి. ఓవైపు వాహనాన్ని వినియోగించకపోతుండగా మరోవైపు రుణభారం మోయాల్సి వస్తుంది. గత ప్రభుత్వం ఎంతో గొప్పగా చెప్పి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఇదే. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు నిరుపయోగంగా మారింది. కానీ దానిపై తీసుకున్న రుణాలు రాష్ట్ర ప్రభుత్వానికి భారంగా మారాయి. మరో పదేళ్ళు చెల్లింపులు చేయాల్సి ఉంది. అసలు వడ్డీ కింద లక్ష కోట్ల పైనే చెల్లించాల్సి ఉంది. చిల్లిగవ్వ ఆదాయం లేకుండా ప్రాజెక్టులో అత్యంత కీలకమైన లింక్ వన్ పూర్తిగా నిర్వీర్యమైన సర్కార్ను మాత్రం రుణభారం పట్టి పీడిస్తుంది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కోసం జాతీయ బ్యాంకులతో పాటు బ్యాంకుయేతర సంస్థలైన rural electrical corporation, power finance కార్పొరేషన్ల నుంచి ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు రుణాలు మంజూరు కాగా అందులో డెబ్బై ఒక వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు విడుదలయ్యాయి. చూడండి, ఇది ఎందుకు చెప్తున్నామంటే కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు పది వడ్డీ అసలు అంతా కలిపి ఈ పదేండ్లకు ఈ లక్ష కోట్లు మనము కట్టగలిగితేనే ఈ ప్రాజెక్టు విముక్తి అవుతుంది. కానీ ఇప్పుడు ప్రాజెక్టు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కట్టారు, కానీ ఇప్పుడు నిరుపయోగంగా ఉంది. కానీ వడ్డీ అసలు మటుకు ప్రభుత్వానికి భారంగా మారినాయి. ఇంకా పది సంవత్సరాలు ఇది దీని మీద కడుతూనే ఉండాలి. కడితే అప్పుడు ఈ రుణం అనేది తీరుతుంది అనేది మీకు ఎందుకు ఇంత ఖర్చు కట్టారనేది మీకు తెలవడానికే ఇది. ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నారంటే, హరీష్ రావు గారు మాట్లాడుతూ నేడు కాటన్, నాడు కాటన్ గారు, నేడు కేసీఆర్ గారు, యుగానికి ఒకడే ఉంటారు. కాళేశ్వరంతో తెలంగాణ తలరాత మార్చిన జలప్రదాత అని మన హరీష్ రావు గారు అంటున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల కోసమే ప్రాజెక్టు కట్టారు. ఎందుకంటే ఇట్లాంటి అతను యుగానికి ఒకడు ఉంటారు. కేసీఆర్ యొక్క ముందు చూపుతో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. కానీ ఈ కమిషన్ అనేది ఉత్త ట్రాఫ్. ఈ కమిషన్లన్నీ అబద్ధాలు, అవాస్తవాలు, రాజకీయ దురుద్దేశాలతోనే రిపోర్ట్ ఇచ్చారు. దీనికంతా కారణం ఎవరంటే కాంగ్రెస్ బీజేపీ కుట్రలోనే కాళేశ్వరంపై విచారణలు అని చెప్తున్నారండి హరీష్ రావు గారు. హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నారంటే, కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు అన్నీ చేశారు, అన్ని అనుమతులు తీసుకున్నారు, అసెంబ్లీ ఆమోదం తెలిపింది, క్యాబినెట్టు, గవర్నరు అనుమతులు అన్నీ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ సర్కారు రిపోర్టు పేర రేవంత్ రెడ్డి గారు నాటకం ఆడుతున్నారు. కాళేశ్వరం కూలితే గంధమల్లకు కొబ్బరికాయ కొట్టనే కొట్టెనవేం, మూసీకి తెస్తామన్న మల్లన్న సాగర్ నీళ్లు కాళేశ్వరవి కావా, వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే కేసులు ధారావాహికలు అని హరీష్ రావు గారు మాట్లాడుతున్నారండి. హరీష్ రావు గారు మాట్లాడేది ఏమిటంటే, కేసీఆర్ లాంటి నాయకుడు ఇంకెవరూ లేరు, తెలంగాణకు జీవనాధారైన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాడు కాబట్టి కేసీఆర్ గారు ఎప్పుడూ మర్చిపోరు. ఎందుకంటే చరిత్రలో చాలా చూశాం. నేటి బ్రిటిష్ కాలంలో సరెండర్ కాటన్ ధవళేశ్వరం బ్యారేజ్ నిర్మించారు, ఇప్పుడు కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టారు అని నాడు కాటన్ నేడు కేసీఆర్ల అని హరీష్ రావు గారు చెప్తున్నారండి. హరీష్ రావు గారు చెప్తూ ఇదంతా కాంగ్రెస్ చేసే కుట్ర, దీంట్లో బీఆర్ఎస్ను కేసీఆర్ను బదనాయం చేయడానికే ఈ రిపోర్టు, దీంట్లో ఏమీ లేదు, ఇదంతా అబద్ధాల రిపోర్టు, రేవంత్ రెడ్డి గారు చేపించుకున్న రిపోర్ట్ అని హరీష్ రావు గారు అంటున్నారు. హరీష్ రావు గారు అంటే దీనికి సమాధానంగా ఇంకా మన ఏం చెప్తున్నారంటే, దీనికి సమాధానంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు దీన్ని అంటే, మామా అల్లుల్లా మేడిగడ్డను కుంగబెట్టారు, వారిది లక్ష కోట్ల దుర్మార్గం, అలాంటి వారికి మాట్లాడే హక్కు లేదు, తప్పు ఒప్పుకొని ప్రజలకు క్షమాపణ చెప్పండి. అంటే లక్ష కోట్లు నిజంగా కుంగబెడితే తప్పు చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పేస్తే లక్ష కోట్లు ఈ ప్రాజెక్టు మీద పెట్టిన డబ్బులంతా క్షమించేస్తారా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? చెప్పండి సార్. తెలంగాణ ప్రజల డబ్బు తప్పు చేసినారు అంటే వాళ్ళకి శిక్ష పడాల, అంతేగాని క్షమాపణలు చెప్పండి అని అడుగుతున్నారు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మంత్రివర్గం ఆమోదం లేకుండానే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి కేసీఆర్, హరీష్ తెలంగాణ ప్రజలను మోసం చేశారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. మామాల్లులు సంతకాలు చేసి లక్ష కోట్ల దుర్మార్గానికి పాల్పడారని ధ్వజమెత్తారు. అలాంటి నాయకులను మాట్లాడే హక్కు లేదన్నారు. వారు చేసిన పాపాలకు నాలుగు కోట్ల మంది ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తప్పిదనాలను సమర్థించుకుంటూ న్యాయ వ్యవస్థనే అవమానపరుస్తారా అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిలదీశారు. ప్రజాస్వామ్య వ్యవస్థల కంటే బీఆర్ఎస్కు చులకన భావమని, చట్టసభలు న్యాయస్థానాలంటే కూడా గౌరవం లేదని ఆరోపించారు. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు. సుప్రీంకోర్టు జడ్జి స్థాన జడ్జి సారథ్యంలో నియమించిన కమిషన్ అంటే కూడా లెక్కలేదు. ఆ ప్రజల గతి ఎన్నికల్లో బుద్ధి చెప్పినా ఇప్పటికీ అలానే మార్పు రాలేదని, తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పుకోవాలనే సోయి కూడా లేకపోయిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. మేడిగడ్డలను కుంగదీసిన దుర్మార్గులు ఇప్పుడు ఏకంగా జస్టిస్ పిసి ఘోష్ను అవమానిస్తున్నారు అని నిలదీశారు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే అంటున్నారు. మామాలుల్లే మేడిగడ్డను కుంగబెట్టారు అని. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళేమో బీఆర్ఎస్ వాళ్ళు చేసినారంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళేమో కాళేశ్వరం ప్రాజెక్టు మంచిది, ఏమీ చేయలేదు, కావాల్సిందే బీఆర్ఎస్ మీద కూడా నింద మోపుతున్నారు అని హరీష్ రావు గారు అంటున్నారు. మన కేటీఆర్ గారు ఏమంటున్నారు? అసెంబ్లీలో దుమ్ము దులుపుతాం, నివేదిక పెట్టండి, దుమ్ము దులుపుతాం అని వర్కింగ్ ప్రెసిడెంట్ అంట మన కేటీఆర్ గారు అంటున్నారు. హరీష్ రావు గారు ఏమంటున్నారు? అసెంబ్లీలో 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 పెట్టండి, మిమ్మల్ని నిలదీస్తాం, మీకు కథ తేలుస్తాం అని హరీష్ రావు గారు అంటున్నారు. హరీష్ రావు గారు అట్టే మాట్లాడుతున్నారు, కేటీఆర్ గారు అట్టే మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు అట్టే మాట్లాడుతారు. మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు డబ్బు, ప్రజల డబ్బు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల డబ్బు ఎవరు తిన్నట్టు? ఈ ప్రాజెక్టులో అవినీతి జరిగిందా లేదా?
ఒకరి మీద ఒకరు నిందులు వేసుకుంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళేమో మా మీద కుట్ర, ఇది కాళేశ్వరం ప్రాజెక్టు ఏమీ జరగలేదు, ఆ మేడిగడ్డ దగ్గర రెండు పిల్లర్లు కూలిపోగానే యాభై నుంచి అరవై కోట్లు ఖర్చు పెడితే ఆ పిల్లర్లు పోతాయి, కాంగ్రెస్ వాళ్ళు కావాల్సిందే మా మీద నిందేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళేమో మామాలు కలిసి ఇదంతా లక్ష కోట్ల ప్రాజెక్టు నాశనం చేశారని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇదంతా చేసిందని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఈ ప్రాజెక్టు యొక్క గతి ఏమి? ఈ ప్రాజెక్టు ఎవరిది? లక్ష కోట్ల డబ్బు ఇప్పటికి చూడండి, ఇది లక్ష కోట్ల ప్రాజెక్ట్ అండి. ఇది ఇప్పటికీ ఈ లక్ష కోట్లు ఇది ఈ ప్రాజెక్టు. దీన్ని దీని గురించి ఎవరు దీన్ని పట్టించుకుంటారు చెప్పండి? పదే పదేళ్లలో లక్ష కోట్లు కట్టాల్సిందే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి. ఈ రుణం ఎంత, స్వల్పకాలిక వడ్డీ భారం ఎంత, దీన్ని తీసుకునింది ఏమని? కాళేశ్వరం ప్రాజెక్టు ఇట్లా ఒకరి మీద ఒకరు నింపు నిరుపయోగంగా ఉంచితే లక్ష కోట్ల ప్రాజెక్ట్ ఇది, దీనికి అసలు వడ్డీ పదేళ్లలో లక్ష కోట్లు లక్ష కోట్లు కట్టాల్సిందే. నువ్వు ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా కూడా లక్ష కోట్లు అవుతే పదేళ్లలో కట్టాల్సిందేనని ఈ బ్యాంకులు తీసుకున్న ఈ రుణము వడ్డీ అసలు ఉన్నాయి. కాబట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉంచుతారా, లేదు కాంగ్రెస్ గవర్నమెంట్ రిపేర్లు చేసి దాన్ని ప్రజలకు రైతులకు నీళ్లు వదులుతారా, లేదు బీఆర్ఎస్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా, ఈ ప్రాజెక్టులో అవినీతి జరిగిందా లేదా అనేది కూడా అసెంబ్లీ ఎలక్షన్ ఎలా అసెంబ్లీలో ఈ యొక్క రిపోర్టు పెట్టి జరిగిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటారనేది కూడా ప్రజలకు తెలియజేస్తే మంచిది అనేది మంచిదండి. ఎందుకంటే ఒకరి మీద ఒకరు నిందు పోసుకుంటూ లక్ష కోట్ల ప్రాజెక్ట్ అండి ఇది, ఎవరు తిన్నారు ఎవరు తిన్నట్లు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మీద భారం పడుతుంది. కాబట్టి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఒక వివరణకు వచ్చి మరమ్మతులు చేపించి ప్రజలకు నీళ్లు వదులుతారా, లేదు బీఆర్ఎస్ అవినీతి చేసింటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా, ఏదో ఒకటి తేల్చాలనేదే ప్రజల యొక్క కోరిక అండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.